హలో ఫ్రెండ్స్, నా పేరు నేహ. నేను ఈరోజు కొత్త టాపిక్తో నేను మీ ముందుకు వచ్చేసానండి. సో ఇన్ని రోజులు మనకు బాడీ డీహైడ్రేషన్ అయినా సరే, అలసట కానివ్వండి, ఫీవర్ కానివ్వండి, బలహీనంగా ఉన్నప్పుడు కానివ్వండి, డాక్టర్ మనకు సజెస్ట్ చేసేది ఒకటేనండి, కొబ్బరి వాటర్ తాగండి అంటారు. సో అది ఎందుకు అంటే ఇమ్యూనైజేషన్ పవర్ పెంచుతుంది అండ్ మన బాడీకి ఎక్కువ ఎనర్జీని ఇస్తుంది అనేసి వాళ్ళ ఉద్దేశం. సో ఇది ఇంత హెల్దీ అండి కొబ్బరి వాటర్ అనేది. దాంట్లో మనకు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, పొటాషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి. సో ఇందుకొరకే మనకు డాక్టర్స్ అందరూ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వారికైనా సరే ఫస్ట్ కొబ్బరి వాటర్ తీసుకోండి అని చెప్తారండి. అంత ఆరోగ్యకరమైన న్యాచురల్ వాటర్ అంటేనే మనకు కొబ్బరి వాటర్ అండి. ఇలాంటి కొబ్బరి వాటర్ని కూడా ఈ పిక్చర్ని చూడండి, ఇంజెక్షన్ ఇచ్చి దాన్ని కూడా పాడు చేసేసారండి. ఇప్పటి వరకు ఫ్రూట్స్ అంటే మంచిదన్నాం, ఫ్రూట్స్ని కూడా కెమికల్స్ యూస్ చేసి వాటి సైజ్ కోసం, సో వాటిలో ఎక్కువ పర్సెంట్ అంటే ఎక్కువ పంట రావడం కోసం వాటికి మెడిసిన్స్ యూస్ చేశారండి. సో దాంతోపాటు ఇప్పటి వరకు కొబ్బరి వాటర్ అనేది మనం ఎవ్వరూ ఏమీ చేయలేము, అది న్యాచురల్గా వచ్చే వాటర్, అది హెల్దీ వాటర్ అనుకున్నాం. కానీ ఈ ఫోటో చూడండి, దానికి కూడా అంటే సైజ్ చిన్న చిన్న కాయలు ఉండి అవి చిన్న కాయలతోనే ఆగిపోయే కాయలను ఏం చేస్తారంటే ఇలాంటి ఇంజెక్షన్స్ ఇస్తారండి. ఈ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, కాయ సైజు పెరుగుతుంది, దాంట్లో వాటర్ క్వాంటిటీ కూడా పెరుగుతుందండి. అంటే వాళ్లకు డబ్బులు సంపాదించడం కోసం వేరే వాళ్ళ ప్రాణాలనే బలి తీయడానికి సిద్ధపడ్డారండి జనాలు. సో ఇలాంటి వాళ్ళని మనం ఏం చేయాలండి? ఈ లాస్ట్కి మనకు కొబ్బరి వాటర్ కూడా న్యాచురల్గా దొరకని పరిస్థితి వస్తుందా? మనం ఇంకేం ఘోరాలు చూడాల్సి వస్తుందోనండి ముందు ముందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ముందు ముందు నేను చేయబోయే ఇంకా ఇలాంటి వీడియోస్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.